పర్చూరు నియోజకవర్గం చిన్నగంజాం మండలంలో వెలుగు డిఆర్డి ఆధ్వర్యంలో పీఎంఈజీపీ కింద గోనసపూడి గ్రామంలోని కె వీరస్వామి కారు మంజూరు చేయడం జరిగింది. ఈ కారును స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు మరియు బాపట్ల ఎమ్మెల్యే విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిఆర్డి పిడి బి సింగయ్య మాట్లాడుతూ ఈ పీడీఎంఈజీపీ కింద ఈ కారును బ్యాంక్ ఆఫ్ బరోడా చింతకొంపల్లి బ్యాంకు పరిధిలో ఇవ్వడం జరిగింది. 13 లక్షల రూపాయలకు 10,000 రూపాయలు గాను బెనిఫిషియరీ కాంట్రిబ్యూటెడ్ పర్సెంట్ పోను 11,10,000 రూపాయలకు బ్యాంకు మంజూరు చేయడం జరిగింది. దీనిని డిఎస్సి ద్వారా సబ్సిడీ కింద 45% చొప్పున సబ్సిడీ తీసివేయడం జరుగుతుందని, మిగులు 5,25,000 రూపాయలు లబ్ధిదారులు ప్రతి నెల కట్టాలని తెలిపారు.
ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రాం కింద పీఎంఈజీపీ ప్రోగ్రాం కింద డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీ సెంటర్ నుండి ఈ కార్ని వీరాస్వామి గారి గొనుపూడి గ్రామానికి సంబంధించి వీరాస్వామి గారికి సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది.
కొంచెం పెద్దగా సార్.
ఇందులో 45% వరకు సబ్సిడీ ఉంది. కారు మొత్తం 13 లక్షలు అయితే దాన్ని ఈరోజు గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. నా పేరు బి సింగయ్య, పీడీ డిఆర్డిఏ బాపట్ల జిల్లా. ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాం కింద పీఎంఈజీపీ కింద డిఎస్సి నుంచి ఈ కార్ని ఇవ్వడం జరిగింది.
నేను టెక్నాలజీ మార్చారు, కిందకి పెట్టాడు కదా.
వీరాస్వామి లబ్ధిదారులు గొనుపూడి గ్రామం, చినగంజాం మండలం నుంచి వెలుగు ద్వారా డిఆర్డిఏ ద్వారా ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది. ఈరోజు గౌరవ మంత్రివర్యుల గారి చేతుల మీదుగా ఈ వాహనాన్ని లబ్ధిదారునికి, గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ వాహనాన్ని లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుంది.
వీరస్వామి, మాది చినగంజాం మండలం గొనసపూడి గ్రామం. నేను గత నెల రోజుల క్రితం మా యొక్క చినగంజాం మండలంలో వెలుగు డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఏపీఎం గారిని, సుబ్బారావు గారిని కలవటం జరిగింది. దాని ద్వారా జీవనోపాధి నిమిత్తం ఇలా వెహికల్స్ ఉన్నాయని సుబ్బారావు గారు చెప్పడం జరిగింది. దాన్ని నేను నాకు కూడా అవసరం అవుతుంది జీవనోపాధి నిమిత్తం అని నేను ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు ఎమ్మెల్యే గారి ద్వారా ఫోన్ చేయిస్తే ఓకే ఇవ్వమని చెప్పడం జరిగింది. తర్వాత బ్యాంకులో సిబిల్ ఇదంతా చూడటం, దానికి నేను ఎలిజిబుల్ అని బ్యాంకు వారు ఏపీఎం గారికి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. తద్వారా ఈ యొక్క కారు విషయంలో సమస్త మొత్తాన్ని ఇలా ఈ విధంగా ప్రాసెస్ చేయాలని ఏపీఎం గారు చెప్పడం వలన నేను ఆ విధంగా ప్రాసెస్ చేశాను. చేసి ఈ నా యొక్క కాంట్రిబ్యూషన్ కూడా 15% చేయటం జరిగింది. బ్యాంకు నుండి 85% వారు అందించారు. కాబట్టి ఈ వాహనాన్ని జీవనోపాధి నిమిత్తం మరి తిప్పుకుంటూ ఆ జీవనం సాగించడానికి చాలా దోహద.